మారుతున్న కాలాన్ని బట్టి ఊరికి ఒక సూపర్ మార్కెట్ అయింది, గల్లీకి ఒక కిరాణా షాప్ ఉంటుంది. ఉన్న ఊర్లోనే వంట సామాగ్రి మొత్తం దొరుకుతుంది. ఎక్కడో ఒక చోట మనకు నచ్చిన దగ్గర తీసుకుంటున్నాము. కానీ పసుపు తీసుకునే షాప్ మాత్రం మార్చలేదు. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, మా మమ్మీ ఇక్కడే పసుపు పట్టించేది, మా అత్తమ్మ కూడా ఇక్కడే పసుపు పట్టించేది, ఇప్పుడు నేను కూడా ఇక్కడే పసుపు పట్టిస్తున్నా. ఇంతకీ ఇది ఎక్కడ అనేది చాలా మంది గెస్ చేసి ఉంటారు. టవర్ సర్కిల్లోని పల్లి నూనె గిర్ని అంటే తెలియని వాళ్ళే లేరనుకోండి. ఇంకా 2011-12 వరకు కూడా మా మమ్మీ ఇక్కడే పల్లీలు కొని పల్లి నూనె పట్టించేది. ఈ సన్ఫ్లవర్ రీఫైండ్ ఆయిల్స్ వాడడం మొదలు పెట్టినప్పటి నుండి ఒక్కసారి కూడా పల్లి నూనె పట్టించలేదు. మా పెద్దవాళ్ళు ఎప్పుడు నాకు చెప్పే మాట ఒకటే, ఇంట్లో పసుపు, ఆయిల్, సాల్ట్ ఇవి నిండుకోక ముందే తీసుకొచ్చుకోవాలి అని. అప్పుడప్పుడు ఆయిల్, సాల్ట్ మర్చిపోతానేమో గానీ పసుపు మాత్రం అస్సలు మర్చిపోను. అట్లనే ఇంట్లో ఇంకొక 1 వీక్ అయితే పసుపు నిండుకుంటది అని ఈ రోజు టవర్ సర్కిల్ కి వెళ్ళి తీసుకొచ్చిన. ప్రత్యేకించి పసుపు కోసమే వెళ్ళినవా అనే డౌట్ మీకు రావచ్చు. లేదండి, ఈ రోజు మార్నింగే మేము హాస్పిటల్ కి వెళ్ళినాము. హాస్పిటల్ పని పూర్తవగానే ఇంటికి వచ్చేటప్పుడు అయితే పసుపు తీసుకొని వచ్చిన. ఈ పసుపు గిర్ని వాళ్ళే నన్ను ఆలోచనలో పడేసిండ్రు. అదేంటంటే కిలో పసుపు కొమ్ములు ఇస్తే కిలో పసుపు మాత్రమే ఇస్తారంట. నేనైతే కిలో పసుపు కొమ్ములు పట్టిస్తే కిలో కంటే ఎక్కువ పసుపు వస్తుంది అనుకుంటున్నా. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.